చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని షికారీ కాలనీలో జెడ్పీ ఉన్నత పాఠశాలను టీడీపీ నేతలు సందర్శించారు. ఈ సందర్భంగా టీడీపీ నేత గోపీనాథ్ మాట్లాడుతూ జెడ్పీ ఉన్నత పాఠశాలకు వైసీపీ హయాంలో 50 లక్షలు మంజూరు చేశారని కొంతమంది తన దృష్టికి తెచ్చారన్నారు. కాగా పాఠశాలలో 50 లక్షల రూపాయల పనులు జరిగినట్లు కనిపించడం లేదన్నారు. కనీసం పాఠశాలకు నీటి సౌకర్యం కల్పించలేదని ధ్వజమెత్తారు. పాఠశాలకు గేట్లు కూడా వేయలేదన్నారు. రాత్రి వేళలో అసాంఘిక కార్యకలాపాలకు పాఠశాల మారిందని ఆరోపించారు.
ఇంకా కొన్ని రాత్రి వేళల్లో అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంది. ఏమంటే ఇక్కడే త్రాగడం, ఇక్కడే కాంపౌండ్ లోపలికి రావడం, ఎవరు వస్తున్నారో కూడా తెలియలేకుండా పోవడం, కాంపౌండ్లోనే వచ్చి త్రాగి తందనాలాడి ఎక్కడే రాత్రిలో ఇక్కడే పడుకొని ఎవరు పడుకుంటున్నారో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిగా ఉంది. కాబట్టి పోలీసు వారు కూడా దీన్ని రాత్రి వేళల్లో ఒకసారి వచ్చి విజిట్ చేయవలసిందిగా కూడా కోరుతా ఉన్నాం. కారణం ఏమంటే ఇక్కడ ఎదురులోనే ఎవరెవరో కొన్ని బెల్ట్ షాపులు అమ్ముతా ఉన్నారని కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వాళ్ళు బెల్ట్ షాపుల ద్వారా తాగిన వాళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ లోపల కాంపౌండ్ లోపల బోర్ వాళ్ళే ఆన్ చేసుకోవడం, వాళ్ళే ఆ నీళ్లు సౌకర్యం కూడా ఉంది కాబట్టి రెడీగా కలిపి మిక్స్ చేసుకొని తాగే విధంగా కూడా ఉందని తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి వీటనంతా కూడా ఇప్పుడు ఖండించి దీన్నంతా కూడా మనం ఖండించకపోతే రాబోయే కాలంలో పిల్లలు కూడా పాడైపోయే పరిస్థితి ఉంది. ఇంకా చుట్టుపక్కల కూడా గంజాయి అమ్ముతా ఉన్నారని కూడా తెలియజేశారు కొంతమంది. అవంతా కూడా కానీ పోలీసులు దృష్టి సారించి ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా చేయకపోతే రాబోయే కాలంలో ఈ పాతపేట ఒక అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారిపోతుందని, కాబట్టి ఇవంతా కూడా కొత్తపేటని ఒక మంచి కార్యక్రమంగా, మంచి స్థలంగా, ఒక మంచి పిల్లలు చదువుకునే విధంగా ఈ యొక్క సరస్వతి నిలయంగా మార్చాలని, ఈ స్కూల్లో ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటాను. కుప్పం కొత్తపేటలో ప్రతి స్కూళ్ళు విజిట్ చేయడం జరిగింది. కొత్తపేటకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు, మరి ఈ లోకల్లో ఉన్నటువంటి పెద్ద పెద్దలు అందరూ కలిసి ప్రతి స్కూల్ని చూడడానికి రావడం జరిగింది. స్కూల్ సమస్యలు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా ఉపాధ్యాయుల ద్వారా అయితేనేమి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ద్వారా అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ కొత్తపేటలో జడ్పీ హై స్కూలు ఆ రోజు మన జిఎన్ రెడ్డి గారు ఉచితంగా ఈ యొక్క స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ స్థలాన్ని అభివృద్ధి చేసుకోమని చెప్పడంతో ఇక్కడ ప్రభుత్వం ద్వారా ఈ స్థలంలో ఎన్నో స్కూల్ రూమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే అంగన్వాడీ కేంద్రము, అదేవిధంగా అన్ని స్కూళ్ళు కలిపి హై స్కూల్గా ఇక్కడ కట్టడం జరిగింది. కానీ అది కట్టిన తర్వాత అప్పట్లో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఈ యొక్క స్కూల్ కమిటీని ఎంతో బాగా అభివృద్ధి చేశారు. కానీ రాను రాను ఇది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క స్థలాన్ని కబ్జాలు చేసుకోవడమే కాకుండా ఈ చాలా ఎదురులో ఈ షికారీ కాలనీ ఉండడం, అదేవిధంగా ఇక్కడ నీటి సౌకర్యం లేదు, గేట్లు లేవు, కాంపౌండ్ వాల్స్ లేవు. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కు సరైన సౌకర్యాలు లేకుండా వాళ్ళు బయట ఎక్కడికో టాయిలెట్స్కి కానీ ఇంకోటి కానీ పోవడం, ఉపాధ్యాయులు కూడా ఇక్కడ టాయిలెట్స్ లేకుండా ఉంది. ఇవంతా కూడా చేయాలంటే మన చంద్రబాబు నాయుడు గారి వల్ల కూడా ఆ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసి ఒక 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందని కూడా మాకు కొంతమంది ద్వారా తెలిసింది. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ 50 లక్షల్ని ఏం చేశారో, ఏం అభివృద్ధి చేశారో, ఇక్కడ గేట్లు పెట్టడం లేదు, పెట్టలేదు. మళ్ళీ ఇక్కడ స్థలం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పెచ్చులంతా ఊడిపోయి పడతా ఉంది. అదేవిధంగా ఇక్కడ స్కూలు కాంపౌండ్లో మొత్తం గలీజ్ చేసి పెడతా ఉన్నారు. లోకల్స్ ఎదురులో ఉండేవాళ్ళు, పక్కలో ఉండేవాళ్ళు వచ్చి. ముఖ్యంగా వీళ్ళకు నీటి సౌకర్యం లేదు. ఉంది ట్యాంక్ పక్కలో, కానీ ఆ ట్యాంకుకు ఆ ఉన్నటువంటి బోర్ కనెక్షన్ ఇవ్వకుండా నేరుగా బయటికి వెళ్ళిపోవడం, నీరు వృధాగా పోవడం జరుగుతూ ఉంది. ఇవంతా కూడా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు పెట్టినటువంటి కొత్త కమిటీల్ని పెట్టాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పాత కమిటీల ద్వారా ఏం జరిగిందో మాకు తెలియదు. అవంతా కూడా ఆ యొక్క ఆడిట్ చేస్తే తెలుస్తుంది ఏం జరిగిందో. ముఖ్యంగా ఇప్పుడు రాబోయే కాలంలో కొత్త కమిటీలు వేసి ఈ యొక్క స్కూల్ అభివృద్ధికి కొత్తపేటలో వాళ్ళు మొత్తం అందరూ సహకరించి అభివృద్ధి చేసుకోకపోతే మాత్రం పిల్లలంతా కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే స్కూళ్ళలో చేరడం, ప్రభుత్వ పాఠశాలలు వదిలిపోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క స్కూళ్ళ అభివృద్ధికి మనమందరూ కూడా కలిసికట్టుగా చేయాలని, దీనికి ఇంకా ఏ ఏ సౌకర్యాలు కావాలని వాళ్ళని కూడా అడగడం జరిగింది. మొత్తానికి మేము వచ్చినప్పుడు హెచ్ఎం గారు లేరు స్కూల్లో. ఆయన ఎక్కడికి వెళ్ళారో తెలీదు. ఆయన ఏదో అడిగితే వీళ్ళు ఏదో ఆఫీస్కి వెళ్ళారని, చిత్తూరుకి వెళ్ళారని తెలియజేయడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ ఏ ఫెసిలిటీసు, వచ్చిన ఫండ్స్ ఏమి, దాన్ని పెట్టిన ఖర్చులు ఏమి, ఇవంతా కూడా తెలియజేయాలని కోరుతూ కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ యొక్క సమస్యలంతా కూడా మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, స్పెషల్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని, కడా ఆఫీసర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తుందని తెలియజేస్తా ఉన్నాం.